దిల్లీ శాసనసభ ఎన్నికలకు ఇంకా నోటిఫికేషన్ వెలువడక ముందే ప్రధాన పార్టీలు పరస్పరం విమర్శల దాడిని తీవ్రతరం చేశాయి. బీజేపీ నేతలు ఢిల్లీలో అభివృద్ధి పనులను ప్రారంభిస్తూ ఆమ్ ఆద్మీపై విమర్శలు చేస్తుంటే కేజ్రీవాల్ ఎన్నికల హామీలిస్తూ కమలనాథులపై కత్తులు దూస్తున్నారు. ఇది చాలదన్నట్లు పోస్టర్ల యుద్ధానికి తెరతీసిన ఇరు పార్టీలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల వేదికగా వీడియోలతో సమరానికి సై అంటున్నాయి.
త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న ఢిల్లీలో రాజకీయ వాతావరణం అప్పుడే వేడెక్కింది. ఇంకా నోటిఫికేషన్ కూడా విడుదల కాకపోయినప్పటికీ ప్రధాన పార్టీలు పరస్పరం విమర్శల దాడులను మొదలుపెట్టాయి. ప్రధాని మోదీ ఆప్ను ఆపదగా అభివర్ణిస్తే కేజ్రీవాల్ ఆయన వ్యాఖ్యలను అదే స్థాయిలో తిప్పికొట్టారు. ఓటర్ల దృష్టిని ఆకర్షించేందుకు ఇరు పార్టీలు పోస్టర్ల యుద్ధానికి తెరలేపాయి. భారీ ప్రజాదరణ పొందిన పుష్ప, గోటు చిత్రాల పోస్టర్లతో విమర్శలు సంధించుకున్నాయి. పుష్పలో అల్లు అర్జున్ తుపాకీ పట్టుకున్న పోస్టర్ను ఆప్ కేజ్రీవాల్ చీపురు పట్టుకుని తగ్గేదేలే అనే విధంగా మార్చి విడుదల చేసింది. దానికి పోటీగా బీజేపీ కూడా ఆ పార్టీ ఢిల్లీ చీఫ్ వీరేంద్ర సచిదేవా ఫోటోతో అవినీతిని అంతమొందిస్తాం, రప్పా రప్పా అంటూ మరో పోస్టర్ను విడుదల చేసింది. హర్షద్ మెహతా స్కామ్ తరహాలో 2024 పేరుతో కేజ్రీవాల్ చిత్రాన్ని బీజేపీ సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా ఆయన్ను దేశభక్తుడిగా పేర్కొంటూ ఆప్ గోట్ పోస్టర్ను విడుదల చేసింది. తాజాగా బీజేపీని విమర్శిస్తూ ఆప్ సామాజిక మాధ్యమం ఎక్స్లో ఓ వీడియో పోస్ట్ చేసింది. అందంగా అలంకరించిన గుర్రంపై వరుడు లేని వీడియోను సామాజిక మాధ్యమంలో పోస్టు చేసిన ఆప్ బీజేపీ ఇంకా సీఎం అభ్యర్థిని ప్రకటించలేదని వ్యంగ్యాస్త్రాలు సంధించింది. బీజేపీ కూడా ధీటుగానే స్పందించింది. దేశ రాజధానిలో బీజేపీ అధికారం చేపడుతుందని, ఢిల్లీ ప్రజలకు ఆపద తొలగిపోతుందని ఓ పోస్టర్ను షేర్ చేసింది. అవినీతిలో కూరుకుపోయిన ఆప్ ప్రభుత్వం ఢిల్లీకి ఆపదగా మారిందని ప్రధాని మోదీ ఇటీవల విమర్శలు గుప్పించారు. ప్రధాని వ్యాఖ్యలను కేజ్రీవాల్ గట్టిగా తిప్పికొట్టారు. ఢిల్లీకి కేంద్రం చేసిందేమీ లేదని, అందుకే ఆయన తన ప్రసంగంలో ఆప్ ప్రభుత్వంపై దూషణలకే పరిమితమయ్యారని ఎద్దేవా చేశారు. ఢిల్లీకి ఏదైనా చేసి ఉంటే చెప్పేవారు కదా అని కేజ్రీవాల్ సూటిగా ప్రశ్నించారు. ఢిల్లీలోని మొత్తం 70 శాసనసభ స్థానాలుండగా ఫిబ్రవరిలో ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. 2015 నుంచి 10 ఏళ్లుగా అధికారంలో కొనసాగుతోన్న ఆప్ ముచ్చటగా మూడోసారి అధికారం నిలబెట్టుకునేందుకు వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఈసారి ఎలాగైనా ఢిల్లీలో పాగా వేయాలనే పట్టుదలతో ఉంది. ఆప్ జాతీయ కన్వీనర్ మాజీ సీఎం కేజ్రీవాల్ పోటీ చేస్తోన్న న్యూఢిల్లీలో మాజీ ఎంపీ పర్వేష్ వర్మను బీజేపీ తమ అభ్యర్థిగా ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ మాజీ సీఎం షీలా దీక్షిత్ కుమారుడు మాజీ ఎంపీ సందీప్ దీక్షిత్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. మొత్తంగా ఢిల్లీ పోరు ఈసారి రసవత్తంగా ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇండియా కూటమిలో భాగంగా ఉన్న కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలు పొత్తు లేకుండా బరిలోకి దిగుతున్నాయి.